Hi friends, welcome back to my channel. ఈరోజు eighth class Telugu first lesson వచ్చేసి ఆంధ్ర వైభవం. దీని కవి కొండేపూడి లక్ష్మీనారాయణ. ఆంధ్ర వైభవం అను పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందినది? గేయం. ఆంధ్ర వైభవం అను పాఠ్యాంశం ఎవరి కలం నుండి జాలువారినది? కొండేపూడి లక్ష్మీనారాయణ. తెలుగుదనము వంటి తీయదనము లేదు, తెనుగు కవుల వంటి గనులు లేరు. ఇది ఏ పద్య ఛందస్సులో కలదు? ఆట వెలది. రాష్ట్రకీర్తి అనే ఇతివృత్తం గల పాఠ్యాంశం ఏదో క్రింది వానిలో గుర్తించండి. ఆంధ్ర వైభవం. శబ్ద సౌందర్యానికి మాత్ర ఛందస్సుకి ప్రాధాన్యముండే ప్రక్రియ ఏదో క్రింది వానిలో గుర్తించండి. గేయం. గోదావరి నదికి గల మరొక పేరు ఏమిటి? గౌతమి నది. మాతృభాష దినోత్సవమును ఏ రోజున జరుపుకుంటాము? ఆగస్టు ఇరవై తొమ్మిది. క్రింది వానిలో ఎవరిని తెలుగు భాషోద్ధారుడు భాషోద్ధారకుడు అని పిలుస్తాము? Charles Philip Brown. Charles Brown ఎవరి దగ్గర తెలుగు నేర్చుకున్నారు? వెలగపూడి కోదండరామ పంతులు. ఏ నది తన ప్రవాహ శోభచే రాయలసీమ రత్నాల సీమగా మారిచ్చింది? తుంగభద్ర. భారతదేశంలో వ్యవసాయం ప్రధాన వృత్తి. గీత గీసిన పదానికి నానా అర్థాలు రాయండి. కృషి, ప్రయత్నం. క్రింది పర్యాయ పదాల జతలకు సంబంధించి సరికానిది గుర్తించండి. కరువు, క్షేమం, కొరత, సఫలత. తప్పు. ఈ మూడు కరెక్ట్, ఈ రెండు కరెక్టు. రైతు కలకాలం కష్టపడతాడు. గీత గీసిన పదానికి నానా అర్థాలు. సమయం, నలుపు. కాలం అంటే సమయం, నలుపు. ప్రకృతి వికృతులలో సరికాని జతను గుర్తించండి. పుస్తకం, పబ్బం, పొత్తం. ఇక్కడ ఇక్కడ తప్పు. ఈ మూడు కరెక్టు. ఈ సంవత్సరం మా పొంత పొంతంలో ఈ సంవత్సరం మా పొంతలో వర్షాలు బాగా కురిశాయి. గీత గీసిన పదం వికృతికి ప్రాంతం. పదానికి ప్రాంతం. కుషీవలుడు, హాలికుడు అని పర్యాయ పదాలు గల వాటిని గుర్తించండి. రైతు. సంస్కృతం ప్రాకృత భాషల నుండి తెలుగులోకి వచ్చిన సంస్కృత తత్సమ ప్రాకృత భాష పదాలను ప్రాకృతులు లేదా తత్సమాలు అంటారు. వికృతులను తద్భవాలు అని అంటారు. ఇవి మూల పదంలోని అక్షరాలు తెలుగు భాష స్వభావానికి అనుగుణంగా మారాయి. పై వాక్యాలలో సరైనవి ఏవి? ఏబి వాక్యాలు సరైనవే.
తూర్పు దిక్కున హిందూ మహాసముద్రం ఉంది. గీత గీసిన పదానికి నానా అర్థాలు రాయండి. దిశ శరణం. పాడి పంటలు పొంగి పొరలుచు దండిగా మన దేశముండగా అని గేయ పంక్తిలో ద్వంద్వ సమాసం ఏది? పొంగి పొరలు పాడి పంటలు. పాడి పంటలు సారీ పాడి పంటలు. జయము జయమని తెలుగు తల్లికి విజయ గీతిక లాలపించగా అని గేయ పంక్తి గల శబ్దాలంకారం వృత్యానుప్రాసాలంకారం. ఆంధ్ర వైభవం అనే గేయానికి సంబంధించిన వాటిలో సరికానిది ఏమిటి? హోయులుగా రతనాల సీమన ఓలలాడినది పెన్నానది. క్రింది వాటిలో సరికానిది అత్తునుకు సంధి నిత్యము, ఇక్కడ తప్పు. నెక్స్ట్ వచ్చేసి క్రింది వానిలో సంధి పదాలు గల వాక్యాలలో భిన్నంగా విన్న వాటిని గుర్తించండి. పైవేవి కాదు. క్రింది వానిలో ఉత్వ సంధి పదం కానిది గుర్తించండి. పుట్టినిల్లు. సుధల జల్లి దిశల మధుర యాత్రలు చేసి దినదినాభివృద్ధి దీప్తి నిండి క్రొమ్ము రంగు క్రొమ్ము రుంగు దాల్చి కృంగుర్తు సొగసులు తులుకు జిమ్మి భాష తెలుగు భాష అన్న పద్య రచయిత ఎవరు? తిరుమల శ్రీనివాసాచార్యులు. నెక్స్ట్ ఈ క్రింది పదాలు వాటికి నానా అర్థాలు సరిగ్గా జతపరచండి. సీమ దేశము ప్రదేశం రాజ్యము. పాడి క్షీరం ధర్మం న్యాయం. జాడ విధం ఆచూకీ దారి. ఆడు నర్తించు చలించు ఆడవారు. ఆంధ్ర వైభవం పాఠ్యాంశం రచయిత గురించి సరైన వాక్యాలు గుర్తించండి. పై వాక్యాలు అన్నీ సరైనవి. కొండేపూడి లక్ష్మీనారాయణ పశ్చిమ గోదావరి జిల్లాలోని బొండాడ గ్రామంలో జన్మించారు. ఈయన స్మృతులు గేయాలు పాడరా ఓ తెలుగువాడా అనే గేయ సంపుటులు రాశాడు. ఆంధ్ర వైభవంను కొండేపూడి లక్ష్మీనారాయణ గారు రచించిన పాడరా ఓ తెలుగువాడా అనే గేయ సంపుటి నుండి స్వీకరించబడింది. ఆంధ్ర వైభవం గేయంలో వ్యక్తులు వారు చేసిన సేవలలో సరికాని జతను గుర్తించండి. త్యాగరాజు తెలుగు పలుకులు తేనెలొలికెను వీరి కవితలోన. నెక్స్ట్ ఆంధ్ర వైభవం గేయంలోని పదాల ఆధారంగా గల అర్థాలలో సరైనవి క్రింది వానిలో గుర్తించండి. కోదమ సింహం, యువసింహం, పొరలు, ప్రవహించు, ముక్తకంఠము, కలిసికట్టు, ఖడ్గతేజము, కత్తుల కాంతి, ఈ క్రింది వాటిలో గీత గీసిన ప్రత్యయాలు వాటి విభక్తితో సరిగా జతపరచండి. మన సంఘ సంస్కర్తల గురించి తెలుసుకోవాలి. గురించి ద్వితీయ విభక్తి. తెలుగు భాష గొప్పతనాన్ని తెలిపే రచనలు చదవాలి. గొప్పతనాన్ని ప్రథమా విభక్తి. వరదలతో ఆ నగరం మునిగిపోయింది. తృతీయ విభక్తి. ఓయి రమ్మన్న రావేమి సంబోధన ప్రథమా విభక్తి. నెక్స్ట్, ఈ క్రింది వానిలో సమాస పదాలు సమాసం పేరులకు సంబంధించి సరైన జతలను ఎంపిక చేయము. నాలుగు వేదాలు ద్విగు సమాసం, ఆరు కోట్లు ద్విగు సమాసం, అష్ట దిక్కల్పలుకులు దిక్పల్లకులు ద్విగు సమాసం. చూశారు కదా. నెక్స్ట్ వచ్చేసి క్రింది ఇచ్చిన వాటిలో సరైనవి గుర్తించండి. తేనియ ఘనభవించు ముత్యముల వంటి అను పద్యం తేటగీతి ఛందస్సుకు చెందినది. క్రింది రచనలు కవులకు సంబంధించి సరిగా జతపరచండి. వసు చరిత్ర రామరాజ భూషణుడు, పల్నాటి వీర చరిత్ర శ్రీనాథుడు, మనుచరిత్ర అల్లసాని పెద్దన్న, కళాపూర్ణోదయం పింగళి సూరన. తెలుగు భాషోద్ధరకుడు చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ గురించి సరికాని వాక్యాలు క్రింది వానిలో గుర్తించండి. పైవేవీ కాదు. కనులు మూడు గలవు కాదు త్రినేత్రునుండు, పక్షిగాడు చెట్టుపైన నుండు, జలము దాల్చియుండు నీలమేఘడు నూగాడు దీని భావమేమి తిరుమలలేశ తిరుమలేశ. పై పద్యాన్ని గణ విభజన చేయగా వరుసగా ఏ ఏ గణాలు వస్తాయో క్రింది వాళ్ళు గుర్తించండి. ఒకటి మూడు పాదాలలో మూడు సూర్యగణాలు, రెండు ఇంద్రగణాలు. రెండు నాలుగు పాదాలలో ఐదు సూర్యగణాలే వస్తాయి. ఇది ఆట వెలది. చూశారు కదా చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని తెలుగు వీడియోల కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకెళ్ళండి.